అంటే చేస్తారంతే. ఈ మాట తెలంగాణ ప్రభుత్వానికి కరెక్ట్గా సరిపోతుంది అనటంలో అతిశయోక్తి లేదు. నాడు ఎన్నికల్లో చెప్పిన మాటను నేడు ఆచరణలో పెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆగస్టులోపు 3 విడతల్లో రైతులను రుణ విముక్తులుగా చేయాలని నిర్ణయించింది. దీంతో తెలంగాణ వ్యాప్తంగా సంబరాలు మిన్నంటుతున్నాయి.
ఆగస్టులోపే 3 విడతల్లో రుణమాఫీ పూర్తి చేస్తామని తెలంగాణ cm revanth reddy ప్రకటించారు. ప్రజాభవన్లో కాంగ్రెస్ నేతలతో ముఖ్యమంత్రి భేటీ అయ్యారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, డీసీసీ అధ్యక్షులు పాల్గొన్నారు. గురువారం సాయంత్రం 4 గంటలకు రుణమాఫీ నిధులు విడుదల చేస్తున్నట్లు సమావేశంలో సీఎం ప్రకటించారు. తొలి విడతగా 1,00,000 వరకు ఉన్న రైతు రుణాలకు నిధుల విడుదల చేయనున్నట్లు తెలిపారు. నెలాఖరులోపు 1.5 లక్షల వరకు ఉన్న రుణాలు, ఆగస్టులో 2 లక్షల వరకు ఉన్న రుణాలు మాఫీ చేస్తామని సీఎం వివరించారు. తాము అధికారంలోకి వచ్చేసరికి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బాగా లేకున్నా ఇచ్చిన హామీలను వరుసగా అమలు చేస్తున్నట్లు సీఎం అన్నారు. ఆగస్టు 15లోగా రుణమాఫీ చేస్తామని పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో మాటిస్తే ఆర్థిక నిపుణులు కూడా మాఫీ కష్టమని చెప్పారని, కానీ ఏఐసీసీ చీఫ్ ఖర్గే, సోనియా, రాహుల్, ప్రియాంక ఇచ్చిన హామీ మేరకు రుణమాఫీ చేస్తున్నట్లు cm revanth reddy ప్రకటించారు. గాంధీ కుటుంబం మాట ఇస్తే అది శిలాశాసనమన్నారు. పార్టీకి నష్టమని తెలిసి కూడా సోనియా గాంధీ ఆనాడు ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటులో సాహసోపేత నిర్ణయం తీసుకున్నారని సీఎం గుర్తు చేశారు.
కేంద్ర ప్రభుత్వం 72,000 కోట్లు దేశవ్యాప్తంగా మాఫీ చేస్తే, ఇలా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వమే బడ్జెట్లో ఇప్పటికే 31,000 కోట్లను ఈ యొక్క రుణమాఫీ కొరకు కేటాయించినారు. కార్డుల ముచ్చట తీస్తా ఉన్నారు. కార్డుల ముచ్చట కుటుంబం ఒక యూనిట్గా మీరు గతంలో ఇచ్చినటువంటి 4-4 సార్ల లేదా కుటుంబానికి ఒక పద్ధతి అట్లా ఏమీ లేకుండా ఇలా స్వేచ్ఛగా ప్రతి ఒక్కరికి ఇవ్వమని చెప్పి కోరుతాను. ఎవరైనా ఎక్కడైనా ఇబ్బంది అనిపిస్తే అక్కడ స్థానిక మా ప్రజాప్రతినిధి మా పార్టీకి సంబంధించి లేదా అధికారి దగ్గరకు పోయి మీ అంశాన్ని వాళ్ళ దృష్టికి తీసుకుపోండి. ఏదైనా ఇబ్బంది జరిగితే రైతులకు ఏదైనా రుణమాఫీ జరగలేదు అంటే నేను మాట కూడా ఇంత ఓపెన్గా చెప్తా ఉన్నాం. ఏం లేదు, ఒక రేపు ఓన్లీ రుణమాఫీయే. రుణమాఫీ అనేటువంటిది ఒక చారిత్రాత్మక ఘట్టం. ఇందులో యావత్ పార్టీ శ్రేణులను తెలంగాణ కాంగ్రెస్ పక్షాన గ్రామ గ్రామాన రైతు వేదిక క్లస్టర్గా ఊరూరున ఈ యొక్క రుణమాఫీ వేడుకలు చేయండి, రైతులను భాగస్వాములు చేయమని కోరుతా ఉన్నాం.
ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చామని, చెప్పిన దానికంటే ముందే మాఫీ చేస్తున్నట్లు సీఎం తెలిపారు. రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తానని హరీష్ రావు అన్నారని ఆయనతో పాటు చాలామంది రుణమాఫీ చేస్తామంటే నమ్మలేదని గుర్తు చేశారు. చిత్తశుద్ధి ఉంటే అన్నీ సాధ్యమని నిరూపించామని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. గ్రామ, మండల, నియోజకవర్గ స్థాయిల్లో కార్యక్రమాలు నిర్వహించి రుణమాఫీ హామీపై చర్చించాలని ఆయన నేతలకు సూచన చేశారు. సీఎం ప్రకటన తర్వాత ప్రజాభవన్లో సందడి వాతావరణం నెలకొంది. CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka ఫ్లెక్సీలకు కాంగ్రెస్ ఎంపీలు, ఎమ్మెల్యేలు పాలాభిషేకం చేశారు. ఇచ్చిన హామీని నెరవేర్చిన ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఎంపీలకు, ఎమ్మెల్యేలకు, మంత్రులకు, అలాగే ఎమ్మెల్సీలకు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులందరికీ కూడా ఒక దిశానిర్దేశం చేయడం జరిగింది. ఎందుకంటే గత 6 నెలల్లో ప్రభుత్వం సంక్షేమ పథకాల మీద 30,000 కోట్లు ఖర్చు చేయడం జరిగిందని అన్ని లెక్కలు మాకు చెప్పారు. రుణమాఫీని కూడా ఈరోజు నుంచి మొదలు పెడుతున్నారు. రేపటి నుంచి అన్ని జిల్లాలలో, జిల్లా హెడ్ క్వార్టర్స్లలో కలెక్టర్లు దాన్ని లాంచింగ్ చేస్తున్నారు. రుణమాఫీ పై కూడా చాలా క్లారిటీ తోటి మొన్న నిన్న కూడా మా పిఆర్ఓలు, మాకు సంబంధించిన స్పోక్స్ పర్సన్స్, లీడర్లు మాట్లాడడం జరిగింది. కానీ ఇన్ని పథకాలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీపై బురద జల్లాలే, ప్రజలను కన్ఫ్యూజ్ చేయాలన్న ఆలోచనతోటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు హరీష్ రావు గారు, కేటీఆర్ గారు ప్రజలను తప్పుదోవబట్టే ప్రయత్నం చేస్తున్నారు. కానీ పదే పదే చెప్తున్నాం, రేషన్ కార్డు అనేది ఒక యూనిట్, కుటుంబ యూనిట్ కింద తీసుకునే పరిస్థితి ఉంది. ఏ రైతు అప్పు చేసినా 2018 నుంచి 23 వరకు 2 లక్షల వరకు ఆ కుటుంబానికి, ఒక కుటుంబాన్ని యూనిట్ కింద తీసుకుంటున్నాము. ఆ కుటుంబంలో తీసుకున్నటువంటి 2 లక్షల రుణమాఫీని తీరుస్తామని చెప్పడం జరిగింది. కానీ దాన్ని వాళ్ళు ఏదైతే 2014-18లో రుణమాఫీ మీద పెట్టినటువంటి నిబంధనలతోటే మేము కూడా ముందుకు పోతున్నాం. కానీ వాళ్ళు నెరవేర్చలేదు, మేము నెరవేరుస్తున్నాం.
రుణమాఫీ అంశంపై జాతీయ స్థాయిలో చర్చ జరగాలని సీఎం సూచించారు. దేశంలో ఏ రాష్ట్రం కూడా ఒకే విడతలో 31,000 కోట్లతో రుణమాఫీ చేయలేదని, రాహుల్ గాంధీ ఇచ్చిన గ్యారంటీని అమలు చేశామని పార్లమెంటులో ఎంపీలు కూడా ఈ అంశంపై చర్చించాలని cm revanth reddy ఆదేశించారు. గురువారం గ్రామాల్లో, మండల కేంద్రాల్లో కూడలి నుంచి రైతు వేదికల వరకు బైక్ ర్యాలీలు నిర్వహించాలని, ఆ కార్యక్రమాల్లో ఎమ్మెల్యేలు నియోజకవర్గ కేంద్రాల్లో కార్యక్రమాల్లో పాల్గొనాలని సూచించారు. ఎక్కడికక్కడా ఒక పండగ వాతావరణంలో సంబరాలు జరపాలని, 7 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమానికి 30,000 కోట్లు ఖర్చు చేసిందని cm revanth reddy వివరించారు.